PraveshExamకి స్వాగతం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదే number system. Railway, banking, S S C ఇలా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా ఇది ఖచ్చితంగా ఉంటుంది. మరి దీంట్లో మాస్టర్ అవ్వడానికి కొన్ని సూపర్ షార్ట్కట్స్ ఈరోజు మనం చూద్దాం. వీటితో ఏలాంటి ప్రాబ్లం అయినా సరే చాలా ఈజీగా సాల్వ్ చేసేయొచ్చు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో అందరూ ఫేస్ చేసే పెద్ద ఛాలెంజ్ ఏంటి? స్పీడ్ మరియు యాక్యురసీ, కరెక్టే కదా? ఆ ఎగ్జామ్ హాల్ టెన్షన్లో టైం పరిగెడుతుంటే లెక్కల్ని ఫాస్ట్గా మళ్ళీ తప్పులు లేకుండా చేయడమంటే మాటలు కాదు. అక్కడ ప్రతి సెకను మన ర్యాంకును డిసైడ్ చేస్తుంది. అయితే కేవలం కష్టపడి చదివితే సరిపోదు, స్మార్ట్గా కూడా చదవాలి. అందుకే ఈరోజు మనం కొన్ని స్మార్ట్ ట్రిక్స్, కొన్ని షార్ట్కట్స్ నేర్చుకోబోతున్నాం. ఇదొక టూల్ కిట్ లాంటిది. ఇది మిమ్మల్ని కాంపిటీషన్లో ఖచ్చితంగా ఒక అడుగు ముందుంచుతుంది. సరే, మరి ఈ టూల్ కిట్లో ఏమేమున్నాయో చూద్దామా? ఫస్ట్ బేసిక్స్ నుండి స్టార్ట్ చేద్దాం. ఆ తర్వాత డివిజిబిలిటీ రూల్స్ అంటే భాగహార సూత్రాలు చూద్దాం. నెక్స్ట్ ఎగ్జామ్స్లో పక్కాగా వచ్చే ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్. ఆ తర్వాత రిమైండర్ ట్రిక్స్, శేషం కనుక్కోవడానికి సింపుల్ ట్రిక్స్. ఫైనల్గా వీటన్నిటినీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్తో ప్రాక్టీస్ చేద్దాం. రెడీనా? మనం అడ్వాన్స్డ్ ట్రిక్స్లోకి వెళ్లే ముందు ఫస్ట్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండాలి కదా. అందుకే కొన్ని బేసిక్ కాన్సెప్ట్స్ని క్విక్గా రివైజ్ చేసేద్దాం. ఓకే, సరి సంఖ్యలు అంటే ఈవెన్ నంబర్స్ రెండుతో భాగించబడతాయి. బేసి సంఖ్యలు అంటే ఆడ్ నంబర్స్ రెండుతో భాగించబడవు. ఇక ప్రైమ్ నంబర్స్ ప్రధాన సంఖ్యలు, వీటికి వన్ మరియు అదే సంఖ్య తప్ప వేరే ఫ్యాక్టర్స్ ఉండవు. కాంపోజిట్ నంబర్స్ అంటే సంయుక్త సంఖ్యలు, వీటికి రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవి మనకు తెలిసిందే, జస్ట్ ఒక క్విక్ రీక్యాప్ అంతే. సరే, ఇప్పుడు మన టూల్ కిట్లోని first major tool divisibility rules. ఇవి నిజంగా గేమ్ చేంజర్స్. పెద్ద పెద్ద భాగాహారాలు చేయకుండానే ఒక నంబర్ ఇంకో నంబర్తో డివైడ్ అవుతుందా లేదా అని సెకండ్లలో చెప్పేయచ్చు. ఇది ఎగ్జామ్స్లో మనకు బోలెడంత టైం సేవ్ చేస్తుంది. ఈ టేబుల్ ఒక పవర్ఫుల్ చీట్ షీట్ లాంటిది. చూడండి, ఒక నంబర్ త్రీతో డివైడ్ అవుతుందా లేదా అని తెలుసుకోవాలంటే సింపుల్గా ఆ నంబర్లోని డిజిట్స్ అన్నింటినీ యాడ్ చేస్తే చాలు. ఆ మొత్తం త్రీతో డివైడ్ అయితే ఆ నంబర్ కూడా అవుతుంది. అలాగే ఫోర్తో డివైడ్ అవ్వాలంటే లాస్ట్ రెండు డిజిట్స్ ఫోర్తో డివైడ్ అయితే చాలు, అంతే. ఈ రూల్స్ ఎంత పవర్ఫుల్లో చూడండి. For example, two forty three అనేది నైన్తో డివైడ్ అవుతుందా? ఇప్పుడు మనం లాంగ్ డివిజన్ చేయక్కర్లేదు, జస్ట్ డిజిట్స్ యాడ్ చేయండి. Two plus four plus three ఎంత? నైన్. నైన్ అనేది నైన్తో డివైడ్ అవుతుంది కాబట్టి టూ ఫార్టీ త్రీ కూడా ఖచ్చితంగా అవుతుంది. చూశారెంత ఫాస్టో?
ఓకే, లెవెన్ రూల్ కొంచెం ట్రిక్కీగా అనిపించొచ్చు, కానీ చాలా సింపుల్. వన్ ట్వంటీ వన్ని తీసుకుందాం. ఇక్కడ ఆడ్ ప్లేసెస్లో ఉన్న డిజిట్స్ ఏంటి? వన్ ఇంకా వన్. వాటిని కలపండి. One plus one equal to two. ఇప్పుడు ఈవెన్ ప్లేస్లో ఉన్న డిజిట్ ఏంటి? టూ. ఇప్పుడు ఆ రెండిటి మధ్య డిఫరెన్స్ చూడండి. Two minus two equal to zero. Difference zero లేదా లెవెన్ మల్టిపుల్ వస్తే ఆ నంబర్ లెవెన్తో డివైడ్ అవుతుంది. సో వన్ ట్వంటీ వన్ అవుతుంది. Simple, right? Next చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎల్సిఎం మరియు హెచ్సిఎఫ్, కసాగు, గసాభ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దీని నుండి క్వశ్చన్స్ రాకుండా క్వశ్చన్ పేపర్ ఉండదంటే నమ్మండి. అంత ఫ్రీక్వెంట్గా అడుగుతారు. సో దీనిపై పట్టు సాధించడం చాలా అవసరం. చాలామందికి ఎల్సీఎంకి హెచ్సిఎఫ్కి మధ్య కన్ఫ్యూజన్ ఉంటుంది. సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఎల్సీఎం అంటే లోయెస్ట్ కామన్ మల్టిపుల్, అంటే ఇచ్చిన నంబర్స్తో డివైడ్ అయ్యే అతి చిన్న సంఖ్య. హెచ్సిఎఫ్ అంటే హయ్యెస్ట్ కామన్ ఫ్యాక్టర్, అంటే ఇచ్చిన నంబర్స్ని డివైడ్ చేసే అతి పెద్ద సంఖ్య. ఒకటి గుణిజం, ఇంకొకటి కారణాంకం. ఈ తేడా అర్థమైతే చాలు. సాధారణంగా మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్ వాడతాం. ఇక్కడ పన్నెండు మరియు పద్దెనిమిదికి చూస్తే పన్నెండుని టూ స్క్వేర్ ఇంటూ త్రీగా, ఎయిటీన్ని టూ ఇంటూ త్రీ స్క్వేర్గా రాసుకుంటాం. ఎల్సీఎం కోసం హయ్యెస్ట్ పవర్స్ తీసుకుంటాం, అంటే టూ స్క్వేర్, త్రీ స్క్వేర్, మొత్తం థర్టీ సిక్స్. హెచ్సిఎఫ్ కోసం కామన్ ఫ్యాక్టర్స్లో లోయెస్ట్ పవర్స్ తీసుకుంటాం, అంటే టూ ఇంకా త్రీ, మొత్తం సిక్స్. ఇది వర్క్ అవుతుంది, కానీ దీనికన్నా ఫాస్ట్ మెథడ్ ఒకటుంది. ఇప్పుడొస్తుంది అసలైన మ్యాజిక్. అదే ఈ గోల్డెన్ ఫార్ములా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. L C M into H C F equal to product of the two numbers. అంటే రెండు సంఖ్యల కాసాగు, గాసాభావ లబ్ధం ఆ రెండు సంఖ్యల లబ్ధానికి సమానం. ఈ ఒక్క ఫార్ములాతో ఎన్నో ప్రాబ్లమ్స్ని సెకండ్లలో సాల్వ్ చేయొచ్చు. ఓకే, మన నెక్స్ట్ టూల్ రిమైండర్ ట్రిక్స్, శేషం కనుక్కోవడం. కొన్నిసార్లు ఈ ప్రాబ్లమ్స్ చూడటానికి చాలా పెద్దగా, కాంప్లెక్స్గా కనిపిస్తాయి. కానీ వాటిని సాల్వ్ చేయడానికి చాలా సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి. చూద్దామా? ఇప్పుడు ఈ ప్రాబ్లం చూడండి. Twenty three plus twenty eight divided by five. దీనికి శేషం కనుక్కోవాలి. మనం జనరల్గా అయితే ట్వంటీ త్రీ, ట్వంటీ ఎయిట్ కలిపి వచ్చే నంబర్ని ఫైవ్తో భాగిస్తాం. కానీ అంతకన్నా ఈజీవే ఉంది. ఆ ఈజీవే ఇదే, the remainder trick. మనం పెద్ద నంబర్స్తో డీల్ చేయక్కర్లేదు, వాటి రిమైండర్స్తో డీల్ చేస్తే చాలు. ఫస్ట్ ట్వంటీ త్రీని ఫైవ్తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత? త్రీ. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ని ఫైవ్తో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత? మళ్ళీ త్రీ. ఇప్పుడు ఆ రెండు రిమైండర్స్ని యాడ్ చేయండి. Three plus three is equal to six. ఈ సిక్స్ని ఫైవ్తో డివైడ్ చేస్తే ఫైనల్ రిమైండర్ వన్. అంతే, చాలా సింపుల్ కదా?
అదే లాజిక్ మల్టిప్లికేషన్కి కూడా వర్తిస్తుందా? అంటే ఇరవై మూడు ఇంటూ ఇరవై ఎనిమిది డివైడెడ్ బై ఫైవ్కి రిమైండర్ ఎంత? చూద్దాం. ఎస్, ఖచ్చితంగా వర్తిస్తుంది. Same process. Twenty త్రీని ఫైవ్తో డివైడ్ చేస్తే రిమైండర్ త్రీ. ట్వంటీ ఎయిట్ని ఫైవ్తో డివైడ్ చేస్తే రిమైండర్ త్రీ. ఈసారి ఆపరేషన్ మల్టిప్లికేషన్ కాబట్టి రిమైండర్స్ని మల్టిప్లై చేయండి. Three into three is equal to nine. ఇప్పుడు నైన్ని ఫైవ్తో డివైడ్ చేస్తే ఫైనల్ రిమైండర్ ఫోర్. చూసారా, పెద్ద పెద్ద నంబర్స్తో కాకుండా చిన్న రిమైండర్స్తో పనిచేస్తే ప్రాబ్లం ఎంత ఈజీ అయిపోతుందో. సరే, ఇప్పటిదాకా మనం చాలా ట్రిక్స్ నేర్చుకున్నాం. కానీ ఇవి నిజంగా ఎగ్జామ్స్లో వర్కౌట్ అవుతాయా? దానికి ప్రూఫ్ కావాలి కదా. అందుకే ఇప్పుడు మనం కొన్ని రియల్ ఎగ్జామ్ క్వశ్చన్స్ తీసుకుని ఈ ట్రిక్స్ని అప్లై చేసి చూద్దాం. ఇదిగో, ఇది రైల్వే ఎగ్జామ్లో అడిగిన పాత ప్రశ్న. రెండు వందల యాభై ఏడుని తొమ్మిదితో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత? ఇప్పుడు మనం లాంగ్ డివిజన్ చేయాల్సిన అవసరం లేదు. మనకు నైన్ రూల్ తెలుసు. ఏంటది? Sum of digits two plus five plus seven, మొత్తం ఫోర్టీన్. ఇప్పుడు ఫోర్టీన్ని తొమ్మిదితో డివైడ్ చేస్తే రిమైండర్ ఎంత? ఫైవ్. అంతే. చూసారా, జస్ట్ సెకండ్లలో ఆన్సర్ వచ్చేసింది. ఓకే, ఈరోజు మనం నేర్చుకున్న వాటిలో మూడు కీ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఒకటి, స్పీడ్ కోసం డివిజిబిలిటీ రూల్స్ను బాగా ప్రాక్టీస్ చేయండి. రెండు, ఆ golden formula L C M x H C F is equal to product of numbers. ఇది చాలా టైం సేవ్ చేస్తుంది. మూడు, పెద్ద రిమైండర్ ప్రాబ్లమ్స్ని చిన్న చిన్న రిమైండర్స్తో సాల్వ్ చేయండి. ఈ ట్రిక్స్ అన్నీ బాగా ప్రాక్టీస్ చేయాలనుకుంటున్నారా? ఇంకా ఇలాంటి మరిన్ని షార్ట్కట్స్ కావాలా? అయితే PraveshExam dot కామ్లో రిజిస్టర్ అవ్వండి. అక్కడ మీకు ఫ్రీ గవర్నమెంట్ ఎగ్జామ్ మాక్ టెస్ట్లు, ఏఐ పవర్డ్ లెర్నింగ్ టూల్స్, ఇలా చాలా రిసోర్సెస్ దొరుకుతాయి. ఈ విశ్లేషణ మీకు హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈరోజు మనం చూసిన ట్రిక్స్లో మీ అప్కమింగ్ ఎగ్జామ్లో ఏ ట్రిక్ మీకు ఎక్కువ టైం సేవ్ చేస్తుందని అనిపిస్తోంది? కింద కామెంట్స్లో చెప్పండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.